V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
ఈ ఏడాది ప్రభుత్వ పాఠశాలలు, వైద్యశాలలపై ప్రత్యేక దృష్టి పెడతానని పేర్కొన్నారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. తెనాలి పట్టణంలోని 6 పురపాలక ఉన్నత పాఠశాలలకు 12 లక్షల రూపాయలతో జోస్ అలుక్కాస్ జ్యువెలరీ వారి సౌజన్యంతో మౌలిక సామాగ్రి అందజేసే కార్యక్రమంలో మంత్రి మనోహర్ పాల్గొన్నారు. తెనాలి రావి సాంబయ్య మున్సిపల్ బాయ్స్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి హెడ్ మాస్టర్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ విద్యార్థుల కోసం జోస్ అలుక్కాస్ మౌలిక సదుపాయాలు కల్పించడం పట్ల మంత్రి యాజమాన్యాన్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ అప్పల్ నాయుడు, తహసీల్దార్ గోపాలకృష్ణ, ఎంఈఓలు, జోస్ అలుక్కాస్ జ్యువెలరీ నుంచి ఇద్దరు ప్రతినిధులు పాల్గొన్నారు.
మన స్కూల్స్లో ఉన్న వాస్తవ పరిస్థితులు తెలుసుకోవడానికి కొన్ని సందర్భాల్లో మనందరికీ కూడా ఎప్పుడు తెలుస్తుందంటే మనమే వచ్చి ఫిజికల్గా చూసినప్పుడు. ఉదాహరణకి నేను గతంలో 2005లో నేను సర్వశిక్ష అభియాన్ కార్యక్రమం జరుగుతున్నప్పుడు దానికి శాసనసభ నుంచి నేను దానికి చైర్మన్గా వ్యవహరించేవాడిని. రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో పర్యటించాను. పాఠశాలలో వసతుల కల్పన అనేది ఒక స్కామ్గా మారిపోయింది. ఇప్పుడు ఇందాక కమిషనర్ గారు అంటున్నట్టు నాకే ఆయన మాట అనగానే నాకు గుర్తొచ్చింది పాత రోజులు. ఇప్పుడు మీరు ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేద్దామని ఒక మంచి ఆలోచనతో ముందుకు వచ్చారు. ఆర్ఓ ప్లాంట్తో పాటు మీరు కంపల్సరీగా ఒక 10 year maintenance కూడా మీరే చేసేసేయాలి, ఎవరొకరికి కాంట్రాక్ట్ ఇచ్చి. ఎందుకంటే ఎప్పుడైతే ఆ యాసెట్ని మీరు ట్రాన్స్ఫర్ చేస్తారో, ట్రాన్స్ఫర్ చేసినాక ఆ యాసెట్ని సద్వినియోగం చేసుకునే విధంగా నిధులు ఉండవు పాఠశాలలో. అక్కడ మనం చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. సో దయచేసి ఇప్పుడు ఇంత చక్కటి భవన నిర్మాణం జరిగింది మనకి త్రూ ప్రైవేట్ ఇనిషియేటివ్. వాళ్ళు రోటరీ వాళ్ళు వచ్చి మనకి చేసి పెట్టారు. ఇక్కడ మధ్యాహ్న భోజనం పథకం ప్రారంభించినప్పుడు తహసీల్దార్ గారు అదే చెప్తా ఉన్నారు, సరదాగా పిల్లలతో కూర్చుని వాళ్ళ తల్లిదండ్రులతో కూర్చుని ఏ విధంగా ఒక మార్పు రావాలనేది మనం చూసామో. ఒక ఉదాహరణ, నేను పౌర సరఫరాల శాఖ మంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో ఎందుకు మనం నాణ్యమైన బియ్యం మన పాఠశాలకి మనం సరఫరా చేయలేమన్న దానిపైన కొంచెం లోతుగా కసరత్తు చేసి అనేక వేదికలపైన నేను రైతు సోదరులందరినీ కూడా కోరాను, దయచేసి మీరు పండించే బీపీటీ కానీ సోనా మసూరి కానీ ఒక 10% మన బిడ్డల కోసం మీరు ఇస్తున్నట్టు మీరు భావించి, ఇది కేవలం మేమే వ్యాపారం చేయం, ప్రభుత్వం నుంచి ఎప్పుడు కూడా మేము వ్యాపారం చేయం. ఆ బియ్యాన్ని 100కి 100% మన ప్రభుత్వ పాఠశాలలో 41,000 ప్రభుత్వ పాఠశాలలో 4,000 సంక్షేమ హాస్టల్స్లో మధ్యాహ్న భోజన పథకం కోసం వాడతాం ఆ బియ్యాన్ని. దాన్ని దయచేసి మీరు కొంచెం పెద్ద మనసుతో రైతుగా మీరు ఆలోచించండి అంటే ఊహించని విధంగా రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారి 3 లక్షల మెట్రిక్ టన్నులు మనం బీపీటీ బియ్యం మనం సేకరించగలిగాం. 40,000 మెట్రిక్ టన్నులు మనకి ఈ ప్రాంతం నుంచి వచ్చింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మనం కష్టపడి రైతు పండించిన ఆ ధాన్యాన్ని దాన్ని బియ్యంగా మార్చుకుని అన్ని పాఠశాలల్లోనూ ప్రభుత్వ సంక్షేమ హాస్టల్స్లోనూ మనం ఆ పథకం తీసుకొచ్చి ఈరోజు అమలు పడుతున్నాం. ఇప్పుడే నేను అడిగాను రాగానే, కొంతమంది గతంలో నాకు కూడా చెప్పారు అనేక పాఠశాలలు మేము ఇంటికెళ్ళి తినరావడం లేదు ఇప్పుడు, ఎందుకంటే క్వాలిటీ ఇంప్రూవ్ అయింది కాబట్టి వాళ్ళు ఇక్కడే కలిసి వాళ్ళ ఫ్రెండ్స్ తోటి కూర్చుని ఇక్కడే భోజనం చేయాలనే భావన వాళ్ళకి కలుగుతుంది. ఇంటి నుంచి టిఫిన్ క్యారీ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. తల్లిదండ్రులు కూడా పాపం ప్రతి ఒక్కరు కుటుంబంలో ఈ రోజున అందరూ పనిచేస్తున్నారు, భార్యాభర్తలు ఇద్దరు పనిచేస్తేనే కుటుంబం గడుస్తుంది. కాబట్టి మనం ఆలోచించాల్సింది డెఫినెట్గా ఆ పర్స్పెక్టివ్ నుంచి ఆలోచించాలి, వాళ్ళ కోరికలు ఏంటి, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, ఏ విధంగా మన మౌలిక సదుపాయాలు పెంచాలనే దానిపైన. సో గతంలో కూడా మనం చేసే కార్యక్రమాలు ఎస్పెషలీ సిఎస్ఆర్స్ నుంచి నేను అనేది ఏంటంటే మీకు అదొక రెస్పాన్సిబిలిటీగా మీరు భావించారు, సంతోషం. మనస్ఫూర్తిగా మీకు మీ సంస్థకి మీ యాజమాన్యానికి దాదాపు 12 లక్షల రూపాయలు ఈ 6 పాఠశాలలో మాకు ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పించినందుకు to Jos Alukkas and your chairman and managing director, to all of you, thank you very much on behalf of the people of Tenali. In the future I want you to look at how you can adopt 1 or 2 schools.
and complete the infrastructure in those schools. That will be easy way for us to also take it forward. ఎందుకంటే ఒక స్కూల్ని మీరు దత్తత తీసుకున్న తర్వాత అక్కడ ఉన్న మౌలిక సదుపాయాలు కల్పించడానికి కోసం మీరు చేయండి. సివిల్ వర్క్స్ మేము చేస్తాం, we don't have a problem from municipality. మాకు కావాల్సిన నిధులు ఉన్నాయి. ఖచ్చితంగా ఈ సంవత్సరం నేను మాట ఇచ్చాను, నేను నా కార్యక్రమాల్లో పాఠశాల పైన, హాస్పిటల్స్ పైన ఈ సంవత్సరం అంతా దానికి నేను డెడికేట్ చేస్తున్నాను. సో నా సమయం అంతా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మన బిడ్డలకి అద్భుతంగా చదువుకునే అవకాశం, అట్ the same time ప్రభుత్వం నుంచి వచ్చే నిధుల్ని ఖచ్చితంగా మన పాఠశాలల కోసం, మన హాస్పిటల్స్ కోసం ఉపయోగించే విధంగా ఒక ఫోకస్డ్గా మేము వెళ్తాం ఈ ఇయర్ అంతా కూడా. దానికోసం ఒక ప్రయత్నం చేస్తున్నాం. మన తెనాలి మున్సిపాలిటీలో ఉన్న మొత్తం ఆల్ స్కూల్స్ మొత్తం డేటాబేస్ తీసుకోండి, వాళ్ళ ఫోటోలు తీసుకుని అందరికీ ఐడి కార్డు మనం ఓకే క్రిస్మస్ హాలిడేస్ కన్నా ముందే ఇచ్చేసేద్దాం. మీరు రెడీ చేయండి, నేను చెప్తాను ఎవరో ఒకరికి, ఒక ఏజెన్సీకి వాళ్ళే వచ్చి మేము మొత్తం ఏర్పాటన్నీ చేసేటట్టు పిల్లలందరికీ కూడా చక్కగా వాళ్ళ ఐడి కార్డ్స్, వాళ్ళ క్లాస్ చదువుకున్నది అవన్నీ కూడా తయారు చేసి మనం ఇద్దాం. అది చాలా అవసరం మనం, ఎందుకంటే ఎక్కడో వాళ్ళు అవసరం ఉన్నప్పుడు ఐడి కార్డు ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఉంటే అదొక నమ్మకం, భరోసా ఉంటుంది. మనం కూడా సెక్యూరిటీ పరంగా చాలా జాగ్రత్తగా చూసుకోవచ్చు. సో తప్పకుండా దాదాపు ఎంతమంది, ఒక 3000 మంది ఉంటారా స్టూడెంట్స్ మనకి? 3500. ఓకే, సో 3500 మందికి కూడా ఐడి కార్డ్స్ ఇచ్చేద్దాం అమ్మా, ఓకేనా? సో ఆ ఏర్పాటు మీరు కమిషనర్ గారితో కోఆర్డినేట్ చేయండి. తర్వాత తహసీల్దార్ గారు అన్నట్టు మనందరం కూడా ఏంటంటే పిల్లలతో సహా మీరు ఒక గమ్యం చేరుకోవడానికి కోసం మీరు ఒక గోల్ పెట్టుకోవాలి. ఆ గోల్ అనేది చాలా క్లియర్గా కష్టపడి పనిచేయాలి, చదువుకోవాలి, మన తల్లిదండ్రులు ఏ విధంగా కష్టాలు పడ్డాలో దాన్ని అధిగమించి ఇంకా మనం బాగా చేయాలనే నమ్మకం మీలో రావాలి. దాన్ని మీరు మర్చిపోబాకండి. ఈ రోజున తెనాలితో సంబంధం లేదు, అయినా కానీ జోసలుకాస్ వాళ్ళు వచ్చి ఇక్కడ మనందరికీ ఇటువంటి సదుపాయాలు కల్పించారంటే తప్పకుండా మీకు మంచి భవిష్యత్తు ఉండాలనే ఆలోచనతోటి దాన్ని మీరు మర్చిపోబాకండి. అట్ the same time మీరు టియర్ 1 సిటీస్ కాకుండా టియర్ 2, టియర్ 3 కూడా మీరు ఫోకస్ చేస్తే it will make a lot of difference. ఎందుకంటే గుంటూరు లాంటి మహానగరంలో చాలామంది దొరుకుతారు మీకు స్పాన్సర్ చేయడానికి. తెనాలి లాంటి చిన్న పట్టణాల్లో మాకున్నంత వరకు మేము will try our best to bring in people who will support us Tenali also in the coming days. So తప్పకుండా మీరు ఆ విధంగా మీరు కూడా ఎదగాలి, మీ వ్యాపారం కూడా ఎదగాలి. I wish you all the best. చక్కటి అవకాశం కల్పించి నన్ను ఆహ్వానించినందుకు, భవిష్యత్తులో మన పాఠశాలలో మనం ఇంకా అందుబాటులోకి తీసుకురావాల్సిన సదుపాయాల్ని 100కి 100% మనం పెంచుకునే విధంగా చేసుకుంటూ వెళ్దామని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా I wish you all the best. పిల్లలు బాగా చదువుకోవాలి, టీచర్స్ కూడా దయచేసి మీరు సహకరించి గత సంవత్సరంలో వచ్చిన ఉత్తీర్ణత కన్నా ఇంకా బాగా వచ్చేటట్టు మీరందరూ కూడా సహకరిస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. జై హింద్.